సామాన్య ప్రజలు వైద్యం చేసుకోవాలంటే చాలా కష్టాలు, ఇబ్బందులు ఉంటుంది. ఇవాళ చూస్తే హాస్పిటల్కి వెళ్ళాలంటే కొన్ని వేలల్లో ఖర్చు అవుతారు. జ్వరం వస్తే ఇదివరకు మనం చిన్నప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ తెచ్చుకుని వేసుకున్నారు, కానీ అలాంటి పరిస్థితి లేదు. వాళ్ళ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే దానికి ఏం రియాక్షన్ అవుతుందో జరగనటువంటి పరిస్థితి. డాక్టర్స్ ద్వారా ప్రిస్క్రిప్షన్ ద్వారా తీసుకుంటే తప్ప ఇవాళ వైద్యం చాలా రకరకాలైనటువంటి వ్యాధులకి దారితీసే పరిస్థితి వస్తుంది. మనం వాడే పెయిన్ కిల్లర్స్ వల్ల ఇవాళ చిన్న వయసులోనే చాలా మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. మనం తీసుకున్నటువంటి ఆహార అలవాట్ల వల్లే ప్రతిరోజు మరి నేనే చాలా మందికి ఇద్దరు ముగ్గురు రెఫర్ చేస్తున్నాం క్యాన్సర్ హాస్పిటల్, భాస్కర్ బసవతారకం హాస్పిటల్. అంటే ఎలా ఉంది పరిస్థితి అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దీనికి ఉన్నటువంటి కారణాలు ఎలా ఉన్నాయి ఏంటని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం పరంగా ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో మరి చాలా తక్కువ ఉండేది. ఇవాళ దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరోగ్యానికి ఇచ్చేటటువంటి వాళ్ళు ఇచ్చే స్కీమ్స్ కానీ మిగతా స్కీమ్స్ కానీ కలిపి ఇన్సూరెన్స్ ద్వారా ఎవరికైనా ఇబ్బంది వస్తే ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వ పరంగా వైద్యం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవలు అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. త్వరలోనే ఆ స్కీమ్ కూడా ఒక పాలసీని అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మనం కూడా ఆరోగ్య అలవాట్ల మీద కూడా అవగాహన కల్పించాలి. సామాన్య ప్రజలు వైద్యం చేసుకోవాలంటే చాలా కష్టాలు, ఇబ్బందులు ఉంటుంది. ఇవాళ చూస్తే హాస్పిటల్కి వెళ్ళాలంటే కొన్ని వేలల్లో ఖర్చు అవుతారు. జ్వరం వస్తే ఇదివరకు మనం చిన్నప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ తెచ్చుకుని వేసుకున్నారు, కానీ అలాంటి పరిస్థితి లేదు. వాళ్ళ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే దానికి ఏం రియాక్షన్ అవుతుందో జరగనటువంటి పరిస్థితి. డాక్టర్స్ ద్వారా ప్రిస్క్రిప్షన్ ద్వారా తీసుకుంటే తప్ప ఇవాళ వైద్యం చాలా రకరకాలైనటువంటి వ్యాధులకి దారితీసే పరిస్థితి వస్తుంది. మనం వాడే పెయిన్ కిల్లర్స్ వల్ల ఇవాళ చిన్న వయసులోనే చాలా మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. మనం తీసుకున్నటువంటి ఆహార అలవాట్ల వల్లే ప్రతిరోజు మరి నేనే చాలా మందికి ఇద్దరు ముగ్గురు రెఫర్ చేస్తున్నాం క్యాన్సర్ హాస్పిటల్, భాస్కర్ బసవతారకం హాస్పిటల్. అంటే ఎలా ఉంది పరిస్థితి అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దీనికి ఉన్నటువంటి కారణాలు ఎలా ఉన్నాయి ఏంటని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం పరంగా ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో మరి చాలా తక్కువ ఉండేది. ఇవాళ దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరోగ్యానికి ఇచ్చేటటువంటి వాళ్ళు ఇచ్చే స్కీమ్స్ కానీ మిగతా స్కీమ్స్ కానీ కలిపి ఇన్సూరెన్స్ ద్వారా ఎవరికైనా ఇబ్బంది వస్తే ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వ పరంగా వైద్యం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవలు అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. త్వరలోనే ఆ స్కీమ్ కూడా ఒక పాలసీని అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మనం కూడా ఆరోగ్య అలవాట్ల మీద కూడా అవగాహన కల్పించాలి.